నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో ఆర్మూర్ మున్సిపాలిటీ కమిషనర్ ఏ రాజు ఆధ్వర్యంలో తై బజార్ వేలంపాట నిర్వహించారు. రెండోసారి తై బజార్ వేలంపేట వాయిదా పడింది. ప్రభుత్వం అనుకున్న తై బజార్ వేలంపేట ఇరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల నలభై రూపాయలు రానందువలన తై బజార్కు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు తై బజార్ వేలంపాట మున్సిపల్ కార్యాలయంలో ఉంటుందని కమిషనర్ తెలిపారు.
మున్సిపాలిటీకు మొత్తం పే చేసినాం. సో మాకు ఈ పైసలు వెళ్ళే అట్లా లేదు. సో దయచేసి మీరు ఏం చేయండి అంటే పాట చాలు చేయండి. పది లక్షలకి మీకు టార్గెట్ రాలేకుంటే కలెక్టర్ తరపు పంపించండి, మళ్ళా సార్ పెట్టండి, మళ్ళీ ఎక్కడ దాకా గెలిచి వచ్చింది మళ్ళీ ఆడ దాకా మళ్ళీ పాట పాడతారు, మళ్ళీ ఎక్కడ ఇది అంటే అది మళ్ళీ పోస్ట్మెంట్ అయితే పంపించండి. మూడు సార్లు ఫైనల్ అయిపోతాయి. ఎందుకంటే సార్ మేము ఇప్పుడు ఐదు యాభై దుకాణం ముప్పై ముప్పై రూపాయలు షటర్ రూమ్ మున్సిపాలిటీకు కట్టాలి. ఇప్పుడు నెలకు పదిహేను వందలు అది టై బజార్ కాంట్రాక్టర్కు వస్తుండే, అది ఐదు లక్షలు నలభై వేలు అవుతున్నాయి తక్కువ కాంట్రాక్టర్కు. ఇది యాడ్ చేయండి సార్. మన రైతులకు మన నే
ఇవన్నీ యాడ్ చేసాం, అవి పోతున్నాయి అని మేము ఆలోచిస్తాం. ఎవరైతే ఈ మొత్తానికి లేదా ఇంతకంటే ఎక్కువ మొత్తం పాడి ఎవరైతే తై బజార్ దానికి వన్ బై థర్డ్ అమౌంట్ తీసుకోవాలి అంటే మీరు ఐదు లక్షలు డిపాజిట్ ఇచ్చారు కాబట్టి ఆ మిగిలిపోయిన మొత్తాన్ని ఇచ్చేసేసి మీరు కాంట్రాక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే ఇంకా కూడా ఈ మూడో ఒకటి బై మూడో వంతు పోగా రెండు బై మూడో వంతు మిగిలిన అమౌంట్ని రెండు కిస్తులలో మీరు చెల్లించాల్సి ఉంటుంది. అది జూన్ రెండు వేల ఇరవై ఐదు అరే అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో చెల్లించడానికి మీరు పోస్ట్ డేటెడ్ చెక్స్ అనేది మనకు ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు పాట కైవసం చేసుకుంటారో వాళ్ళది కాగా మిగిలిపోయిన వాళ్ళు ఐదు లక్షల డిపాజిట్ అనేది అగ్రిమెంట్ అయిన తర్వాత వాళ్ళకు మేము రిఫండ్ అనేది చేస్తాము, వాళ్ళది వాళ్ళకి రిటర్న్ ఇస్తాము. ఎవరైతే ఇప్పుడు అగ్రి ఇప్పుడు తాయ్ బజార్ పాటను కైవసం చేసుకుంటారో వాళ్ళు ఎప్పుడైనా మధ్య మధ్యలో ఏదైనా కారణం వల్ల నిలిపివేస్తే ఆ మిగిలిపోయిన కాలానికి సంబంధించి రెండవ పాటదారుడు ఆసక్తి ఉంటే తనకి ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటాము. ఆ కాలానికి సంబంధించిన ఏదైనా మొత్తం ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరైతే పాట పాడతారో ఆ వ్యక్తి నుంచి అనేది మేము రాబట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా ఎవరైనా వేలం పాటలో ప్రభుత్వం నిర్ణయించిన ధరకు కైవసం చేసుకున్నట్లయితే దీన్ని కూడా మనము వాయిదా వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి ఈ వేలం పాటను పాడతారని చెప్పేసి మేము ఒకవేళ ఈరోజు కూడా ఎవరైనా ముందుకు రాకపోతే పాట మొత్తానికి రేపు కూడా మేము సమయం ఇచ్చేసి ఎల్లుండి మధ్యాహ్నం వరకు కూడా కొత్త కొత్తగా ఆసక్తి గల వాళ్ళకు అవకాశం ఇచ్చేసి ఎల్లుండి మధ్యాహ్నం టైంలో లేదా సాయంత్రం టైంలో పెడదామని చెప్పేసి కూడా డిసిషన్ అనేది తీసుకోవడం జరిగింది. మాకు నిన్నటి నుంచి చాలా మంది కూడా కాల్స్ ఇచ్చారు, ఇంకొక రోజు ఇస్తే బాగుంటుందని చెప్పేసి. అయితే మనం ఇంతకు ముందే మనం ఇచ్చేసాం కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది ముందే మన మీడియా మిత్రంగా చేయడం వల్ల సాధ్యం కాలేదు. కాబట్టి ఈ రోజు కూడా ఉండేది మూడు వందల రూపాయలు కూడా చేసాము. వేరే ఊరు వ్యాపారం ఒకటి, అది కూడా రెండు వందల యాభై ఉండే మూడు వందలు చేసాము. టాటా ఏస్ ఐచర్ కూడా రెండు వందల యాభై ఉండే, దాన్ని కూడా మూడు వందలు చేయడం జరిగింది. అలాగే ఈ పది పది రూపాయలే ఉన్నాయన్నీ కూడా ఇరవై రూపాయలు చేసాము గతంలో. తర్వాత మారుబేరం కూరగాయలు ఇవన్నీ కూడా ఒక్కొక్క కోడి, జిమ్మల దుకాణం, మేదరి కంపల దుకాణం, చీపురు కట్టలు అమ్మే వాళ్ళు, ఇవన్నిటికీ కూడా గతంలో కంటే పది రూపాయలు అనేది పెంచాము. కాబట్టి ఇది మీకు ఖచ్చితంగా లాభదాయకంగానే ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించి డిసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈసారి కొత్తగా గణేష్ విగ్రహ తయారీదారుల దగ్గరికి నుంచి కూడా వసూలు చేసుకునేది కూడా మీకే ఇచ్చాము. చిన్న దుకాణాలు అయితే ఐదు వేలు, పెద్ద దుకాణాలు అయితే పదివేలు. ప్రతి సంవత్సరము ఇది మీరే వసూలు చేసుకోవచ్చు. ఈసారి ఇలాంటి ఎక్స్ట్రా కూడా పెట్టినప్పటికీ కూడా మీరు ఇంకా ఎవరు కూడా వస్తలేరు అనేది మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకొక రెండు రోజులు కూడా మేము ఇప్పుడు ఎవరైతే రాకపోతే రెండు రోజులు మళ్ళీ వాయిదా వేసేసి తిరిగి శుక్రవారం నాడు కూడా వాయిదా వేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు అందరు కూడా పాల్గొన్న ఇద్దరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకొక ఏడు నిమిషాలు మీకు టైం ఇస్తున్నాం. లెవెన్ ట్వంటీ త్రీ అవుతుంది. లెవెన్ థర్టీ వరకు మేము చూస్తాము. మీలో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే చెప్పండి. ఈ మేము నిర్ణయించిన ధర ఏదైతే ఉందో దానికి మీరు ముందుకు వచ్చినట్లయితే ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ రాకపోయినట్లయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం నేను మళ్ళీ ఎల్లుండికి వాయిదా వేస్తాను. ఆసక్తి గల వాళ్లకు నేను ఇంకొక ఏడు నిమిషాలు టైం ఇస్తాను. లెవెన్ థర్టీ వరకు మీరు చెప్పగలిగితే మనము ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు తై బజార్ వేలాన్ని ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి మీరు. గారు, చందు గారు, ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు వచ్చేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనం ఈ ధర కంటే తక్కువకు ఇవ్వడానికి లేదు. ఒకవేళ ఈ ధర కూడా రానట్లయితే మా స్టాఫ్ను పెట్టేసి కూడా చేయడానికి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మేము కూడా చేయాల్సింది ఏమి ఉండదు. కాబట్టి మీరు ముందే డిసిషన్ తీసుకుంటే మీకు లాభదాయకంగా ఉంటేనే మీరు ముందుకు వస్తారు. ఎలా మాకైతే నష్ట నష్టం ఉండదు కాబట్టి మేము ఏ విధంగా అయినా చేయాల్సి ఉంటుంది ఉద్యోగులను ఉపయోగించుకొని. గతంలో కూడా మేము ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు చేశాము. మాకు చేయడానికి కూడా ఇబ్బంది లేదు. కలెక్టర్ గారు ఒకవేళ అలాంటి ఆర్డర్స్ ఇచ్చినా సంవత్సరం అంతా కూడా చేయడానికి సిబ్బంది కూడా ఉన్నారు ఇప్పుడు.
రిక్వెస్ట్ ఒక आपसे दो మినిట్ बात कर सकते हैं?
చెప్పండి.
అందరికి నమస్కారం, విలేకరులకు అందరికీ నమస్కారం. సార్, ఇది టెండర్ మేము చేసినాం చిన్నప్పటి నుండి. టార్గెట్ ఏమొస్తాయి, ఎంత బరువు లేపుతాం మేము.
మేము ఆలోచిస్తాం. ప్రస్తుతం అయితే మేము అనుకున్న ధర వస్తేనే మేము ఈరోజు కంటిన్యూ చేస్తాం, లేదంటే వాయిదా వేయడం అనేది జరుగుతుంది. అక్కడ ఎలాంటి లేదు. మేము ఒకవేళ లా నష్టం వచ్చినా మా మా ఉద్యోగులు పెట్టుకొని చేయడానికి కూడా మున్సిపాలిటీకి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మున్సిపాలిటీకి నష్టం వచ్చే పనిని మేము చేయకూడదు. నేను డిసిషన్ తీసుకోవాలి స్వయంగా కలెక్టర్ గారికి చెప్పేసేసి రెండోసారి కూడా కాలేదు, మూడోసారి కూడా కాలేదు అన్నప్పుడు మాత్రమే మేము ఆ విషయాన్ని చెప్పేసేసి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రోజు మాత్రం నేను అలాంటి డిసిషన్ ఏం తీసుకోలేదు.
ఎట్లా అయితే సార్ సార్ ఇంకా ముందు చేసి.
అయిపోతుంది. చివరి అవకాశం ఇస్తున్నాను మీ ఇద్దరికి కూడా. ఇరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల నలభై రూపాయలకు మీ ఇద్దరిలో ఎవరైనా ముందుకు వస్తే ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. లేకపోతే మీడియా సోదరులు కూడా ఇక్కడనే ఉన్నారు, పత్రికాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు మేము ఇది పెట్ట పెట్ట పెట్టదలుచుకున్నాం. మళ్ళీ కూడా మూడోసారి రీకండక్ట్ చేస్తాము. ఆ రోజు ఒంటి గంట వరకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మేము డిపాజిట్ తీసుకుంటాము. వాళ్ళని కూడా ఆ రోజు జరిగే పాటలో పార్టిసిపేషన్ చేయించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రోజులు టైం ఇవ్వడం వల్ల ఇంకా కొత్త వాళ్ళు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. నిన్న కొంతమంది మాకు అడిగారు. కాబట్టి ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మేము తీసుకోవడానికి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు మేము చెప్పిన ప్రభుత్వం నిర్ణయించిన ధరకు ఎవరు రాలేకపోవడం వల్ల మాకు కూడా వాయిదా వేయడం తప్ప వేరే ఎలాంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి చివరిసారిగా మీకు అడుగుతున్నాను, ఎవరైనా ముందుకు వస్తారా చెప్పండి. ఎవరైనా సరే ప్రభుత్వం నిర్ణయించిన ధరకు ముందుకు వచ్చినట్టయితే మేము చేస్తాము, లేదంటే మళ్ళీ ఇది శుక్రవారానికి వాయిదా వేస్తాము. ఓకే, thank you. అందరికీ కూడా కూడా రాలేకపోవడం వల్ల ఈ వేలం పాటను శుక్రవారం నాటికి మరోసారి వాయిదా వేయడం జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు మున్సిపల్ కార్యాలయంలో మళ్ళీ తైబజార్ వేలం పాట అనేది తిరిగి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు వరకు మనకు ఇద్దరు మాత్రమే వచ్చారు ఆసక్తి గలవారు. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వేలం పాటలో పాల్గొనడం జరిగినట్లయితే శుక్రవారం నాడు సాయంత్రం ఒంటి గంట వరకు కూడా వాళ్ళకి మేము అవకాశం ఇస్తాము. ఐదు లక్షల డిపాజిట్, ఐదు వేల రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుకు సంబంధించి రెండు వేరు వేరు డిపాజిట్లు తీసుకొచ్చి ఇస్తే వాళ్ళని కూడా మేము వేలంపాటలో పాల్గొనడానికి కన్సిడర్ చేస్తాము. తిరిగి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఆ రోజు సాయంత్రం శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు ఈ వేలంపాటను తిరిగి నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు మనం వేలంపాట నిర్ణయించుకొని ఆ రోజు ఉన్న పరిస్థితుల ఆధారంగా డిసిషన్ తీసుకొని అది మేము నిర్ణయించుకోవాలా, మీరు పాట నిర్ణయించుకోవాలా, లేదా ప్రభుత్వం ధర రాకపోతే ఏం చేయాలి అనేది ఆ రోజు డిసిషన్ తీసుకొని తదుపరి కార్యాచరణను ఆ రోజు నేను ప్రకటిస్తాను. కాబట్టి ముందు ముందుకు వచ్చిన వాళ్ళైతే ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళని కూడా మేము ఈ రెండు రోజుల సమయాన్ని ఇస్తున్నాం. కాబట్టి ఇంకెవరైనా ఉన్నట్లయితే కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you.
వాళ్ళకు కూడా ఇంకొక రెండు రోజులు టైం ఇచ్చేసేసి తీసుకొని శుక్రవారం నాడు సాయంత్రము నాలుగు గంటలకు మళ్ళీ కూడా వేలంపాట నిర్వహించడానికి మనము ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఒకవేళ ఈరోజు కూడా సాధ్యం కాకపోతే వాళ్ళకు కొత్తగా తీసుకోవాల్సిన వాళ్ళకు కూడా ఒంటి గంట వరకు డీడీలు డిపాజిట్లు అనేది మేము తీసుకొని నాలుగు గంటలకు తీసుకుంటాము. మాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే మేము కనీస మొత్తం ఏదైతే నిర్ణయించామో అది వచ్చే వరకు ఖచ్చితంగా ఈ ఈ మొత్తాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, ప్రభుత్వ నియమ ప్రకారం అది తగ్గించడానికి నాకు అధికారం లేదు కాబట్టి అది వచ్చే వరకు మేము ఆ ఏర్పాట్లు అనేది చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు మన వేలంపాట అనేది స్టార్ట్ చేస్తున్నాము. కనీస మొత్తము ఇరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల నలభై రూపాయలుగా నిర్ణయించబడింది. దీనికి ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ మన షఫీ అహ్మద్ గారు అలాగే చందు గారు ఇద్దరు దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకి నేను కోరుతున్నాను. దీనికైనా దీనిపైన అయినా మీకు ఏదైనా ఆసక్తి ఉంటే చెప్పండి. తర్వాత వాళ్ళకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చేసి మనము వేలంపాట కొనసాగించడం అనేది జరుగుతుంది.
రూపాయలు. గవర్నమెంట్ का रेट उनतीस लाख तिरसठ हजार सात उनतीस लाख तिरसठ हजार सात सौ चालीस మూడు వేల ఏడు వందల నలభై రూపాయలు. గవర్నమెంట్ రేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల నలభై. గవర్నమెంట్ రేట్ है उनतीस लाख तिरसठ हजार सात सौ चालीस उनतीस लाख तिरसठ हजार सात सौ चालीस లక్షల అరవై మూడు వేల ఏడు వందల నలభై उनतीस लाख तिरसठ हजार सात सौ चालीस.
మరి ఒకసారి నేను ఈ మార్కెట్ రేట్ల వివరాల్ని కూడా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. ఎందుకంటే మేము పెట్టిన నిర్ణయించిన ధర చాలా ఎక్కువ మొత్తం ఉందని చెప్పేసి భావిస్తున్నట్టున్నారు. కాబట్టి.